సో ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంజెక్షన్ అయిపోయింది. సో 6 గంటలకు వచ్చి స్కానింగ్ తీయించుకోవాలి. సో స్కానింగ్ అయిపోయినాక ఏందనేది అప్పుడు తెలుస్తుంది. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా స్కానింగ్ అయితే అయిపోయింది,
X-ray x-ray.
X ray అయిపోయింది. సో స్కానింగ్ వచ్చేసి ఒక గంట తర్వాత రమ్మన్నారు. ఇప్పుడే బ్లడ్ రిపోర్ట్ అయితే బ్లడ్ టెస్ట్ తీసుకురు. సో స్కానింగ్ ఎక్స్రే అయిపోయింది. ఇంకో స్కానింగ్ ఒకటి మిగిలింది ఫ్రెండ్స్. అది తీసుకున్నాక డాక్టర్ని కన్సల్టేషన్ కావాలి, రిపోర్ట్ అనేది తీసుకొని. దా ఇక నేను చెప్పిండు ఎట్లయితే వేసుకోవాలి చెప్పిండు. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మేము హాస్పిటల్ నుండి అయితే బయటికి వచ్చినాం. సో డాక్టర్ దగ్గరికి ఇప్పుడే స్కానింగ్ రిపోర్ట్లు అవన్నీ చూపిస్తే మా balamaniకి పెద్ద స్టోన్ ఒకటి స్టక్ అయిపోయిందంట. సో అది 90% బయటికి వచ్చేస్తా అంట. ఫుల్ వాటర్ తాగమన్నాడు. సో దాంతోపాటు నిమ్మకాయ నీళ్ళు ఎక్కువ తీసుకోమన్నాడు. సో ఆ స్టోన్తో పాటు 4.5 mm, 4.5 ఒక దాంట్లో 4.5, ఒక దాంట్లో 4.1, దాంతోపాటు చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయంట.
ఒక దాంట్లో 4.5 mm, ఒకట్లో ఏమో 4.4 4.
సో ఈరోజు మా balamani సడన్గా ఒకటేసారి నొప్పి నొప్పి అంటే ఎప్పటి నుంచో ఆమెకు స్టోన్స్ ఉన్నాయి కానీ నీళ్ళు ఎక్కువ తీసుకునేది, కానీ ఈరోజు ఎందుకో ఫుల్ పెయిన్ వచ్చింది. ఇక తప్పదని హాస్పిటల్ తీసుకొచ్చి స్కానింగ్ అవన్నీ తీపిస్తే సో 90% అయితే తక్కువైపోతుంది అన్నాడు. వాటర్ ఎక్కువ తీసుకోమన్నాడు. అట్లనే టమాటా
పాలకూర తీసుకోవద్దు అన్నాడు.
పాలకూర, చికెన్, నాన్ వెజ్ ఎక్కువ తీసుకోవద్దని చెప్పిండు.
నాన్ వెజ్.
ఇవి తీసుకుంటే మళ్ళీ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎక్కువ తీసుకోకండి అన్నాడు. సో ఇక ఇది ఫ్రెండ్స్, ఈ సడన్గా హాస్పిటల్కి వచ్చేసినాం. మా బాలానికి ముందే హాస్పిటల్ అంటే భయం, మస్తు భయపడుతుంది, ఎక్కడెక్కడ సూది ఇస్తారేమో అని భయపడుతుంది. ఇక అది ఫ్రెండ్స్ అంతే, ఇక మ్యాటర్ అయితే ఇదే, ఓకేనా. ఇప్పుడు ట్యాబ్లెట్ అయితే ఇచ్చిండు, ట్యాబ్లెట్ వేసుకొని పొద్దున సాయంత్రం వేసుకుంటే జర ఒక 2-3 డేస్లో స్టోన్ అనేది పడిపోతుందంట. మా పిల్లలు వెయిట్ చేస్తారు ఫుల్. ఎప్పుడో 2 గంటలకు, 3 4 గంటలకు, 4:30కు బయలుదేరినాం ఇంటికా నుంచి.
4:30 కాలే, 3:30కు బయలుదేరి.
3:30కు బయలుదేరినాం. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. సో మా పిల్లలు, మా జానే, మా గాయత్రి ఫోన్ చేస్తా అవును రాగమవుతారు, మమ్మీకి ఏమైంది మమ్మీకి ఏమైంది అని.
ఫోన్ చేస్తా ఉన్నారు.
సో అది ఫ్రెండ్స్, ఇక మీతో షేర్ చేయాలనుకున్నా షేర్ చేసిన, ఓకేనా. సో వాటర్ ఎక్కువ తాగాలి మీరు ఈ ఇప్పటి నుంచి.
ఫోన్ వస్తూనే ఉంది.
ఇంకా ఫోన్ చేస్తూనే.